రాత్రికాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన పూజింపదగిన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్తుతించడానికి, మా అక్కరలు, మా కొరతలు, మా బాధలు, మా కష్టాల విషయమై మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన గొప్ప శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేనుంటానన్నారు. దేవా, మా మధ్య మీరున్నందుకు వందనాలు. మా ప్రార్థనలు ఆలకించి గొప్ప జవాబునిచ్చే దేవుడుగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. తండ్రి, ఈ దినమంతా మీ కనుపాప వల్లే మమ్మల్ని కాచి కాపాడినారు, భద్రపరిచినారు దేవా, పోషించినారు తండ్రి. మా భారాలను, మా చింతలను మీరు భరించినారు. ప్రతి కష్టం నుండి, సమస్య నుండి, బాధల నుండి మమ్మల్ని లేవనెత్తినారు. మా అనారోగ్య స్థితినంతటినీ ముట్టి బాగు చేసినారు. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి. దేవా, మా పనులలో, మా ప్రతి ప్రయత్నంలో మాకు తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందిస్తూ వచ్చారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రభువా, మా ఎడల మీరు చేస్తూ వచ్చిన ప్రతి విధమైన మేలులు ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు వారి పనులను చెయ్యలేకపోయామని బాధపడుతున్నారో, వారి ప్రయత్నంలో విఫలం అయినామని కన్నీరు కారుస్తున్నారో, ఎలాంటి నష్టాలను, శోధనలను, నిందలను బిడ్డలు ఎదుర్కొన్నారో, ఎందరి ద్వారా మోసపోయి బాధపడుచున్నారో, ఎందరైతే బిడ్డలు పరీక్ష బాగా రాయలేదని కన్నీరు కారుస్తున్నారో, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని బాధకు గురవుతున్నారో, వీరందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారి బాధను, వారి కన్నీటిని మీరు తీసివేయండి. మరలా బిడ్డలకు మంచి అవకాశాన్ని, చక్కని సమయాన్ని దయచేయమని, మీరే గొప్ప విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, నీతి న్యాయములు కలిగిన గొప్ప దేవుడవు ప్రవ్వా. దీనులను, దరిద్రులను, దిక్కులేని వారిని, పాపులను ప్రేమించే ప్రేమామయుడవు తండ్రి. మీ యొద్దకు సహాయం కొరకు వచ్చిన వారిని నిర్లక్ష్య పెట్టి త్రోసివేసే దేవుడవు ఏమాత్రం కాదయ్యా. దేవా, ఈ లోకంలో ఏ ఒక్కరూ కూడా పాపులను, చెడ్డవారిని, వ్యాధిగ్రస్తులను ప్రేమించరు. కానీ మీరు పాపులను ప్రేమించే దేవుడవు, చెడ్డవారిని మంచివారిగా మార్చే దేవుడవు, వ్యాధిగ్రస్తులను బాగు చేసే దేవుడవయ్యా. మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి, మీ ప్రేమ జాలిని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేమంతా పరిశుద్ధులంగా, నీతిమంతులంగా మారి మిమ్మల్ని గూర్చి మొరపెట్టే కృపను మాకు అనుగ్రహించండి. ప్రతి పరిస్థితిలో పట్టుదల కలిగి ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి. ఎల్లప్పుడూ మీకు ఇష్టలుగా బ్రతుకుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే రకరకాల భయాల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అలాంటి ప్రియులనందరినీ మీరు ఆదరించండి దేవా. వారిలో ఉండే భయాలను, బాధలను తొలగించండి దేవా. గొప్ప ధైర్యంతో నింపండి తండ్రి. ప్రతి శోధనను జయించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఈనాడు ఎంతో మంది ప్రియులు కష్టాలు, శ్రమలు, సమస్యలు, కన్నీళ్లతో వేదన చెందుతున్నారు దేవా. దినమంతా దుఃఖించే వారిగా ఉంటున్నారు తండ్రి. ఒక్కసారి అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. వారి స్థితిని మీరు చూడండి ప్రభువా. వారి గతిని మీరు మార్చండి. ఈనాడు ఏ ఒక్కరూ కష్టాలకు, సమస్యలకు కృంగిపోకుండా కనికరించి సహాయం చేసే దేవుడువైన మీ వైపు చూసే భారమైన హృదయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీపై భారం వేసి వారి చింతలనన్నిటినీ మీకే అప్పగించి ప్రశాంతంగా ప్రార్థనలో జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. గల్ఫ్ కంట్రీలో, ఇతర రాష్ట్రాల్లో పనిచేసే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. అధికారుల దాసత్వం నుండి విడిపించండి దేవా. బిడ్డలకు జీతాలిచ్చే మనసును, వారికి చక్కగా చూసుకునే హృదయాన్ని యజమానులందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పొట్టకూటి కోసం, ఇల్లు గడవడం కోసం, పిల్లల చదువుల కోసం, అప్పులు తీర్చడం కోసం ఆయా రకాల పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డలందరి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు కూడా మీ ద్వారా హెచ్చింపబడే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. ఈ రాత్రికాల సమయంలో పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రిపరేషన్ అంతటిలో తోడుగా ఉండండి. మంచి జ్ఞానం వారికి దయచేయండి. ఏమి చదవాలో, ఎలా చదవాలో, చదివినవి ఏ విధంగా గుర్తుంచుకోవాలో ప్రతిదీ మీరే వారికి తెలియజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యొక్క పరలోకపు జ్ఞానం చేత బిడ్డల్ని నింపండి దేవా. అయ్యా, ఈ సమయాన నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి దేవా. పాపంలో, లోకంలో వ్యసనాలతో బందీలుగా ఉంటున్న బిడ్డలను వారి బంధకాల నుండి విడిపించండి దేవా. బిడ్డలందరినీ మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి ఆశీర్వదించండి. ఎందరైతే చిన్న బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వాతావరణ పరిస్థితిని బట్టి బిడ్డలు విపరీతమైన జ్వరాల బారిన పడుతున్నారు దేవా. బలహీన పడిపోతున్నారు తండ్రి. జలుబు దగ్గులతో నీరసించిపోతున్నారు అయ్యా. మీరే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ చేతుల నుంచి వారిని స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మీరే మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరే వారి ఎడల స్వస్థత కార్యాన్ని అద్భుతంగా జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ముఖ్యంగా పాపపు రోగం నుండి మమ్మల్ని అందరినీ స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము ఏ స్థితిలోనైనా ఏ విషయంలోనైనా విశ్వాసాన్ని కోల్పోకుండా, అపనమ్మకస్తులం అవ్వకుండా, అవిధేయులంగా ప్రవర్తించకుండా మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి దేవా. మాలో మీపై నమ్మకాన్ని పుట్టించండి తండ్రి. మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మాకు తోడై ఉంటాడు, మా కన్నీటిని తుడిచి గొప్ప సంతోషాన్ని ఇస్తాడన్న నిరీక్షణను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిత్యము ప్రార్థనలో గడుపుతూ మీ యందు నిరీక్షణ కలిగి జీవించే ధన్యతను మాకు ఇవ్వండి దేవా. మా వ్యాధి బాధలలో, మా కష్ట నష్టాలలో, సుఖ దుఃఖాలలో మేము కృంగిపోకుండా, ఏడుస్తూ కూర్చోకుండా, మనుషుల సహాయాన్ని ఆశించకుండా పట్టుదల కలిగి విసుగక విడువక నిత్యము ప్రార్థిస్తూ విశ్వాసం చేత అపవాదిని జయించే శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే మీకు ప్రార్థించకుండా, మీ యొద్దకు రాకుండా లోకంలో పాపంలో జీవిస్తూ చెడు అలవాట్లకు బానిసలైనారో, వ్యర్థమైన వాటిపై వారి మనసును నిలుపుతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాపం నుండి, చెడు నుంచి ప్రతి బిడ్డను సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబాలలో శుభకార్యములు జరగడం లేదని, వారి పిల్లల భవిష్యత్తులో మంచి పనులు నెరవేరడం లేదని ఎంతో బాధపడుచుండగా, కృంగిపోతుండగా అట్టి వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను అన్నారు. దేవా, మేము వేడుకొనక మునుపే మా సమస్య ఏమిటో, మా కష్టమేమిటో సమస్తము ఎరిగిన దేవుడు తండ్రి. అయ్యా, మేము ప్రార్థిస్తుండగానే మా ప్రార్థనలు వినే దేవుడో ప్రవ్వా, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయాన దీనులంగా, దరిద్రులంగా, దిక్కులేని వారిమిగా మమ్మను మేము తగ్గించుకుని వినయ మనస్సు కలిగి మీకే మొరపెడుతున్నాము దేవా. మిమ్మునే బ్రతిమిలాడుతున్నాము తండ్రి. మమ్మను మీరు దృష్టించండి దేవా, మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు అనేకుల ద్వారా నిందించబడుతూ, అవమానాల పాలవుతూ, మోసగించబడుతూ దుఃఖంలో జీవిస్తున్నారు దేవా. అలాంటి వారి స్థితిని మీరు మార్చండి దేవా. అయ్యా, బిడ్డల ఎడల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించండి, ఖ్యాతిని ఘనతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మేము కష్టాలలో, శ్రమలలో, సమస్యలలో ఉన్నప్పుడు మమ్మను విడువక, ఎడబాయక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడోగా, మా ఎడల సహాయం చేసే దేవుడోగా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుంచి విడిపించే దేవుడోగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా పక్షమున మీరుండండి దేవా, మా శత్రువులతో మీరు పోరాడండి దేవా. అయ్యా, ఈనాడు మా పరిస్థితులతోటి, మా శత్రువులతోటి పోరాడే శక్తి మాకు లేదు ప్రవ్వా. వారితో పోరాడి మేము గెలవలేము తండ్రి. ఈ సమయాన మీపైనే ఆధారపడుచున్నాము దేవా, మీ మీదనే ఆశ కలిగి ఉన్నాము తండ్రి.
సంపూర్ణంగా మీ మీదే ఆధారపడి మీకే ఆశ్రయిస్తుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా పక్షమున గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి అప్పుల భారాలను మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబాలను ఆర్థికంగా బలపరచండి దేవా. వారు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో మీరే సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడు దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, తల్లి ఆదరించినట్లు ఆదరించే దేవా, మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈనాడు స్వంత వారిని కోల్పోయి బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా. తల్లిని తండ్రిని కోల్పోయి బాధపడుచుండగా, సొంత బిడ్డలను కోల్పోయి కన్నీరు కారుస్తుండగా, రక్త సంబంధికులను కోల్పోయి దుఃఖంలో ఉంటుండగా ప్రతి బిడ్డ ఎడల మీరే గొప్ప ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను, కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో బిడ్డలలో ఉండే భయాలను మీరు దూరపరచండి దేవా. దిగులు నిరుత్సాహాలను సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల ఎడల మీరే అద్భుతమైన కార్యములను జరిగించండి దేవా. ఈ సమయాన విశ్వాసంతో మీ వైపు చూస్తుండగా, నమ్మకంతో మీకు మొరుపెడుతుండగా మీరే వారి పట్ల గొప్ప మేలుకరమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మును మర్చిపోని దేవుడుగా, మమ్మును ఆశీర్వదించే దేవుడుగా, మా పిల్లలను, మా వంశములను, మా సంతతినంతటినీ వృద్ధి చేసే దేవుడుగా ఉన్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు కన్నవారే కాదన్నా, బంధువులే వెలివేసిన, సొంత వారే ఆటంకాలకు గురి చేసిన, కట్టుకున్న వారు వేధించిన, కడుపున పుట్టిన బిడ్డలు బయటకు గెంటేసిన, ఒంటరిని చేసిన, ప్రేమించిన వారు విడిచిపెట్టిన, స్నేహితులే ద్వేషించిన, తోటివారు నిందించిన, అయ్యా మీరు మాత్రం విడిచిపెట్టే దేవుడో కాదు, మరచిపోయే దేవుడవు కాదు, ఒంటరిని చేసే దేవుడవు అస్సలు కాదు ప్రవ్వా. మమ్మును ఆదరించే తండ్రివి, హక్కున చేర్చుకునే ప్రభుడవు.
కన్నీరు తుడిచి ఓదార్చి ప్రేమించే దయగల దేవుడవుగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, నీ బిడ్డల ఎడల మీరే జాలి చూపించండి దేవా. ప్రతి పరిస్థితిని బాగుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో బిడ్డలందరినీ ప్రతి బానిసత్వం నుండి, పేదరికం, దారిద్ర్యం, అనగద్రొక్కబడిన స్థితి నుండి, దాసత్వం నుండి, వెట్టి చాకిరి నుండి, కఠినమైన శ్రమల నుండి, సమస్యల నుండి, అడ్డులు ఆటంకాల నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, వ్యతిరేకతల నుండి, ద్వేషాల నుండి, నిందలు అవమానాల నుండి, అసహ్యమైన కార్యముల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి బిడ్డలందరినీ సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇవేవి మా దరి చేరకుండా మా చుట్టూ మీ దూతల్ని అగ్నికంచెగా ఉంచి రక్షించండి దేవా. అయ్యా, రెండంతలుగా మేలు చేసే దేవుడు తండ్రి, ఈనాడు ఎందరైతే బిడ్డలు రకరకాల నష్టాల గుండా వెళ్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి దేవా. కోల్పోయిన దానికంటే రెండంతల దీవెనలు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా కుటుంబాలలో ఉండే పాపాన్ని, శాపాన్ని మీరు కొట్టివేయండి దేవా. ఆశీర్వాదములుగా మార్చండి దేవా. చీకటిలో ఉన్న మమ్ములను మీ యొక్క ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దుఃఖాన్నంతటినీ సంతోషంగా మార్చండి దేవా. మా అంగలార్పును నాట్యంగా మార్చండి దేవా. మా చేదైన జీవితాలను మధురంగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఏ పరిస్థితి గురించి ఎవరి గురించి మొరపెట్టలేకపోయానో దయతో నన్ను క్షమించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.